హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఇప్పుడు నేను చూపించేది ఏంటి అంటే, నా వీడియోస్ చూసి డిట్టో సేమ్ అలాగే కాపీ కొట్టి చెప్తున్నారండి. సో నా బాధ ఏంటి అంటే, నా వీడియోస్ చూసి కాపీ కొట్టినా పర్వాలేదు, కానీ మా ఛానల్ పేరు కూడా చెప్పండి అని ఆల్రెడీ ఒక వీడియోలో మొత్తం చెప్పానండి. పైన తమ్నేల్ కూడా పెట్టాను. సో ఎవరైతే నా వీడియోస్ చూసి కాపీ కొడతారో వాళ్ళకి ఆటోమేటిక్గా ఇది కనిపిస్తూనే ఉంటుంది. అయినా సరే మళ్ళీ ఎన్నిసార్లు చెప్పినా సరే మళ్ళీ మళ్ళీ నా వీడియోస్నే కాపీ కొడుతూనే ఉన్నారు. అండ్ మా ఛానల్ పేరు చెప్పండి అని అంటే మాత్రం చెప్పరు, కానీ నా ఐడియాస్ అన్నీ అయితే కావాలనే చూస్తారు. అదొక్కటి నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో ఇవాళ అయితే నేను మొత్తం ప్రూఫ్స్తో సహా మీకు చూపిస్తానండి, ఎంత ఎగ్జాక్ట్గా ఉంటాయి అంటే నా వీడియోస్ చూసి కాపీ కొట్టారు అనేది నేను ఇప్పుడు మీకు ప్రూఫ్స్తో సహా చూపిస్తానండి. సో నేనైతే మొన్న ఈ వీడియో అయితే పెట్టానండి. అయితే నేను మొన్న ఈ వీడియో వచ్చేసి పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసి అయితే పెట్టానండి. అంటే front part, back part, hands, cross belt ఇవన్నీ విడివిడిగా పెట్టాను, ఎందుకంటే కొత్త వాళ్ళకి చాలా ఈజీగా అర్థమవుతుంది అనేసి. సో అందులో నుంచి బ్యాక్ పార్ట్ ఏదైతే చూపించానో సేమ్ టు సేమ్ కాపీ, మొత్తం కాపీ లాగా దించారో చూడండి. ఇక్కడ మీకు మొత్తం ఇది చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూస్తారు కదండి blouse ఫోల్డింగ్. అంటే blouse కటింగ్ అంటే మ్యాక్సిమం అందరిది ఒకేలాగా ఉంటుంది, కాకపోతే చెప్పే కొలతల్లో తేడా ఉంటుంది కదా. సో నేను టేప్ అవసరం లేదంటేనేమో టేప్ అక్కర్లేదని చెప్పారు, అలాగే వేలు కొలతలతో చూపిస్తే వేలు కొలతతోనే చూపించారు. ఇది వేలుతో కొలవడం అనేది నేను ఎప్పుడో నా వీడియో స్టార్టింగ్ అంటే నా ఛానల్ స్టార్టింగ్ ట్వంటీ ట్వంటీలో పెట్టాను, అప్పుడు చూపించాను. అంటే నా ఓన్ ఐడియా అండి. సో నేను తర్వాత ఎప్పుడైనా ఏదైనా వీడియోస్లో కొంచెం ఈజీగా ఉండాలి అంటే ఇలాగ ఫింగర్ టిప్స్తో చూపిస్తూ ఉంటాను. సో అలాంటప్పుడు ఈ ఐడియా నాది అని ఖచ్చితంగా అర్థమైంది కదా, ఎందుకంటే మీరు నా పాత వీడియోస్ చూస్తే కూడా మీకు తెలిసిపోతుంది. మరి ఇదేదో వాళ్ళ సొంత టిప్ లాగా ఇలాగా చూపించడము అది ఎంతవరకు కరెక్ట్ అండి? సరే చూపించారు, లేదు ఇట్లా ఒక ఇప్పుడు హిందీ ఛానల్స్లో చూసారనుకోండి, ఆ భాష అందరికీ రాదు కాబట్టి సరే వాళ్ళ పేర్లు చెప్పకపోయినా పర్వాలేదు. ఇదే తెలుగు ఛానల్స్లో ఇప్పుడు రన్నింగ్ అయ్యే ఛానల్స్లోనే చూసి మీరు మళ్ళీ అవే టిప్స్ చూపిస్తే ఇప్పుడు నాకు వచ్చే వ్యూస్ చాలా తక్కువ, ఒక వంద రెండు వందల వ్యూస్ మాత్రమే వస్తాయి. ఇప్పుడు వాళ్ళకు వచ్చే ఛానల్లో వ్యూస్ వచ్చేసి రెండు వేల మంది చూస్తారు, లేదా ఇంకా మూడు వేల మంది, ఒక్కోసారి యాభై వేల మంది కూడా చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇప్పుడు అవతల వాళ్ళు ఏమనుకుంటారో నేనేదో వాళ్ళ చూసి కాపీ కొట్టినేమో అన్నట్టుగా అయిపోతుందండి. సో నేనైతే ఇక్కడ తర్వాత లాస్ట్లో నేను నేను ఎప్పుడు అప్లోడ్ చేశాను వీడియో ప్రతి ఒక్క డేట్తో సహా చూపిస్తానండి, వాళ్ళు ఎప్పుడు పెట్టారో కూడా చూపిస్తాను. సో ఇదైతే నాకు చూసి చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అరే సరే పెట్టుకుంటే పెట్టుకున్నారు, నా ఛానల్ పేరు చెప్తే నాకు కూడా కొన్ని వ్యూస్ వస్తాయి కదా, సరే చూస్తారు కదా, సరే తను కూడా బాగానే చెప్తారు అని అనిపిస్తుంది. ఆల్రెడీ ఒక వీడియో అయితే నాది బాగానే రన్ అవుతుందండి. ఇప్పుడు అందులో చాలామంది కమెంట్స్ కూడా పెట్టారు, అక్క బాగా నేర్పిస్తున్నారు అక్క అని. ఇప్పుడు వాళ్ళు ఎవరైతే చూసారో ఆల్రెడీ వాళ్ళకి వేరే వీడియోస్ అవి చూస్తున్నారు, వాళ్ళందరూ చెప్తున్నారనమాట చాలా ఈజీగా చెప్తున్నారు అనేసి. చాలా బాగా అనిపిస్తుంది. కానీ మళ్ళీ కూడా ఇంత కష్టపడి నేను ఇంత ఏదో కొత్తగా ఆలోచించి పెట్టాలి, కొంచెం ఈజీగా నేర్పించాలి అని ప్రతిసారి అనుకుంటూనే ఉంటానండి. సో నేను చూపించేది ఇలా నేను చూపిస్తున్నానో లేదో అంటే ఈరోజు నేను ఒక వీడియో పెడితే రెండు రోజుల్లో మళ్ళీ అదే సేమ్ వీడియో సేమ్ ఐడియాస్తోని వాళ్ళ వీడియోస్లో వచ్చేస్తుంది. సో నేను మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే ఎప్పుడో ఒక్కసారి అయితే కంపల్సరీ సక్సెస్ అవుతాను. అయినప్పుడైనా సరే చెప్తే మాత్రం ఏదో నేను వాళ్ళ చూసి కాపీ కొట్టినట్టు అయిపోతుంది అనేసి నా ఫీలింగ్ అండి. అదొక్కటి నాకు కొంచెం బాధ అనిపిస్తుంది. ప్లీజ్ ఈ వీడియో చూసిన తర్వాత అయినా సరే ప్లీజ్ మీరైతే ఇలా కాపీ కొట్టకండి. కొడితే ఒకవేళ నా వీడియోస్లో చూసి కాపీ కొడితే మాత్రము ప్లీజ్ నా ఛానల్ పేరు చెప్పండి, ఇట్లా వీళ్ళ ఛానల్లో చూసానని చెప్పండి. దానివల్ల మీలాగే నాకు కూడా కొంచెం సపోర్ట్ దొరుకుతుందండి, అంతేకాని ఇంకా వేరే ఉద్దేశం అయితే ఏదీ లేదు. సో ఇప్పుడు నేను చెప్పిందంతా Kumari tailoring and blogs channel గురించి అండి. సో నేను ఇది ఎందుకు ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే, అదే నేను తమ్నైల్లో అంటే ఫోటోలో పెడతానో పెట్టనో నాకైతే ఐడియా లేదు. ఒకవేళ తమ్నైల్లో నేను ఆ ఫోటో పెట్టేస్తే మీకు ఆటోమేటిక్గా ఛానల్ పేరు అనేది తెలిసిపోతుంది. లేదు పెట్టలేదంటే మాత్రం ఇక్కడ తెలుస్తుంది కదా అని ఇప్పుడు చెప్తున్నాను. తను యాక్చువల్గా నాకు నార్మల్గా నేను ఆలోచిస్తే మాత్రం తను నాకు చాలా బాగా అనిపిస్తారు. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని మళ్ళీ ఇటు యూట్యూబ్ వీడియోస్ చేస్తూ అటు కస్టమర్ బ్లౌజెస్ కుడుతూ తను ఇంత వీడియోస్ రన్ చేస్తున్నారంటే చాలా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే అందరికీ అంత ఈజీగా సాధ్యం కాదు. సో ఎందుకంటే నేను ఎప్పుడో ఒక ట్వంటీ ట్వంటీ నుంచి స్టార్ట్ చేశాను కదా, నేను రెండు ఛానల్స్ స్టార్ట్ చేశాను. నాకు తెలుసు అందులో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలా పెట్టాలి అంటే ఎంత నిద్ర లేకుండా కూర్చోవాలి, ప్రతిదీ వీడియోస్ ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఎంత వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా నాకు తెలుసు అండి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసు. అయినా సరే తను కష్టపడి చేస్తున్నారు, పెడుతున్నారు. నిజంగా అలా చేస్తున్నందుకైతే తను చాలా గ్రేట్ అండి, డెఫినెట్గా చెప్తాను. ఎందుకంటే చాలామందికి ఒక ఛానల్ రన్ చేయడానికే చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఎందుకంటే పర్సనల్ విషయాలు అన్నీ చూసుకుంటూ ఇది చేయాలంటే ఇబ్బందే. అయినా సరే తను ఈ రెండు ఛానల్స్ మెయింటైన్ చేస్తూ ఇంట్లో చూసుకుంటూ ప్లస్ మళ్ళీ స్టిచ్చింగ్ కూడా చేస్తున్నారు. సో నాకు అందుకైతే నాకు చాలా గ్రేట్ అనిపిస్తుంది. కానీ కొంచెం ఇలాగ ఎవరిదైతే చూస్తున్నారో వాళ్ళ పేర్లు చెప్తే చాలండి. ఆల్రెడీ తను ఒక వీడియోలో పెద్ద ఛానల్ పేరు కూడా చెప్పారనమాట. సో అప్పుడు అనిపించింది ఓకే మనది కూడా మన పేరు కూడా చెప్తే బెటరే కదా, తను కాపీ కొట్టినా పర్వాలేదు మన ఛానల్ పేరు చెప్తే మనకు కూడా ఒక స్కోప్ ఉంటుంది, మన ఛానల్ కూడా వేరే వాళ్ళకి తెలుస్తుంది అని అనుకుంటాం కదా, అదొక్కటే అనిపించిందండి. సో ఇప్పటికైనా సరే అండి కుమారి గారు, నిజంగా చెప్తున్నాను, మీరంటే నాకు పర్సనల్గా ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నా వీడియోస్లో చూసి ఏదైనా ఐడియా మీరు మీ ఛానల్లో చూపిస్తున్నారంటే మాత్రం ప్లీజ్ నా ఛానల్ పేరు అయితే చెప్పండి, అంతే అండి. ఇది ఒక చిన్న రిక్వెస్టే అండి. ఎందుకంటే మీకు యూట్యూబ్ ఎట్లాంటిది ఏంటో మీకే బా బాగా అర్థమైపోయింది కదండి, అంటే ఎంత కష్టపడతాము అనేసి. సో నేను ట్వంటీ ట్వంటీ నుంచి నేను చేస్తున్నాను అంటే మీరు ఆలోచించండి ఎంత స్ట్రగుల్ అయ్యాను అనేసి అని. ఎందుకంటే మీరు ఆ కష్టం పడుతున్నారు కాబట్టి మీకు ఖచ్చితంగా కష్టం విలువ అనేది తెలుసు కదండి. అందుకనే చిన్న రిక్వెస్టే చేస్తున్నాను, ప్లీజ్ అండి. ఇప్పటి నుంచి ఏదన్నా నా వీడియోస్లో చూసి ఏదైనా ఐడియాస్ కనుక మీకు నచ్చితే అలాగా చూపిస్తే నా ఛానల్లో చూసారని చెప్పి చిన్న నా పేరైతే చెప్పండి చాలు.
ఇప్పుడు నేను చెప్పాను కదండి వీడియో ఎప్పుడు పెట్టానో డేట్ కూడా చూపిస్తానండి. సో నేను ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి రోజు పెట్టానండి. నాకు చూడండి three eighty three views, seven likes. అంటే ఇంత కష్టపడి పెడితేనేమో ఇది వచ్చింది. తన ఛానల్లో చూడండి సేమ్ వీడియోకి ట్వంటీ త్రీ అవర్స్ ఎగో, అంటే ఒక రోజు కూడా కంప్లీట్ కాలేదండి, three thousand four forty views, one nought two likes. అంటే ఈరోజే పెట్టారు తను. నడవాలండి, అందరి ఛానల్స్ నడవాలి, కష్టపడుతున్నారు పెడుతున్నారు. సో డెఫినెట్గా రన్ అవుతే పర్వాలేదు. కాకపోతే నా ఛానల్ కూడా సక్సెస్ అవుతే చాలు అని అనిపిస్తుందండి. ఎంత కష్టపడ్డా సరే అది అక్కడే ఆగిపోతుంది నాకు, అందుకే కొంచెం బాధ అనిపిస్తుందండి అంతే. ప్లీజ్ అండి, నేను ఇంత కష్టపడి పెడుతున్నందుకు జస్ట్ నా వీడియోస్కి ఒక లైక్స్ ఇవ్వండి చాలు. మీకు ఇది కరెక్ట్ అనిపిస్తే ప్లీజ్ నా వీడియోలో కమెంట్ కూడా చేయండి, మీకు ఏమనిపించింది అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. అప్పుడు నాకు కూడా తెలుస్తుంది కదా, సో నేను ఆలోచించే విధానం కరెక్టో కాదో అని కూడా నాకు కూడా తెలుస్తుంది. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ముందు ముందు నేను నా ఐడియాస్తో ఖచ్చితంగా మీకు ఇంకా ఈజీ మెథడ్స్లో చూపిస్తానండి. సో డెఫినెట్గా నేను నేర్చుకోవడానికి అయితే చాలా కష్టపడ్డానండి. కానీ నేను అలా కాకుండా అందరికీ ఈజీగా తెలియాలి అనేసి అని నేను చాలా ఈజీ మెథడ్స్లో చెప్తానండి. నేను డైరెక్ట్గా నేర్పించేది కూడా వితిన్ వన్ మంత్ వరకు blouse కటింగ్ మొత్తం వచ్చేస్తుంది, అంత ఈజీగా నేర్పిస్తాను. నేను ఎప్పుడైతే నేర్చుకున్నానో నాకు అందరూ చాలా సాగదీసి సాగదీసి చెప్పారండి. అలాగా ఉండకూడదు, ఎందుకు వాళ్ళ టైం వేస్ట్ చేయాలి అన్నట్టుగా అయితే నేను ఆలోచిస్తానండి. సో అలాగే ఈజీ మెథడ్స్లో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ కొంతమంది చూస్తున్నారు, వాళ్ళు లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు, అందుకు చాలా thanks అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.